విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో 9వ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. లక్షలాది మంది వరద బాధితులను ఆదుకోవడమే తన ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రభుత్వం యంత్రాంగం మొత్తం ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల సహకారంతో సహాయ చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. విజయవాడ జక్కంపూడి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రులు డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, ఇంటూరి నాగేశ్వరరావు పర్యవేక్షించారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే? చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది అనుకుంటే మనసుంటే ఊరు వాడ మన.
Will examine. అదే అక్రమాలు కొట్టడం ఒక యాంగిల్, కిందన కూడా ఫ్రీగా పోవడం రెండో యాంగిల్. ఇక్కడ కొల్లేరు వరకు ఈ నీళ్లు వెళ్ళడం, కొల్లేరులో ఎప్పుడైతే ఫుల్గా వాటర్ వస్తుందో అక్కడి నుంచి బ్యాక్ వస్తుంది. అక్కడి నుంచి ఏదైతే అవుట్లెట్ ఉందో కిందన సముద్రంలో కూడా పోవాలి. అది కూడా చెప్పాం. అది కూడా ఇద్దరు కలెక్టర్స్ కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నారు. ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయితే ఏమాత్రం వెనక్కి పోం. ఇక్కడ కూడా క్లియర్గా చెప్తున్నా, మళ్లీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు. ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. 2,03,000 కుటుంబాలు, ఎంటైర్ గవర్నమెంట్ ఇక్కడే కూర్చొని వాళ్ళకి జరిగిన నష్టం బాధపడుతూ ఇంత అవస్థపడాల్సిన పని లేదు. కొంతమంది స్వార్థపరుల కోసం ఇన్ని త్యాగాలు ప్రజలు, ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు. ఇది tax payers money and also వాళ్ళ లైఫ్ లాంగ్ ఎర్నింగ్స్, జీవిత కాలంలో కూడగట్టుకున్న డబ్బులన్నీ పోయే పరిస్థితి వచ్చింది, అనాథులైపోయే పరిస్థితి వచ్చింది. కొంతమంది స్వార్థపరుల కోసం, కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ కోసం, కొంతమంది పాలిటీషియన్స్ కోసం, I can say very clearly, కొంతమంది పొలిటికల్ సపోర్ట్తో విచ్చలవిడిగా చేసే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించాం, చాలా ఫర్మ్గా ఉంటాం. పటిష్టమైన చట్టం ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటాం. అన్నింటికంటే ప్రజల safety is very very important. ప్రజల సేఫ్టీ ముందర ఏది ముఖ్యం కాదు ఈ ప్రభుత్వానికి.
నిన్ననే మీరు చూశారు, ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి 3 పడవలు పంపించాడు. ఒక్కొక్కటి 30 టన్నులు ఇనుము వేసిన పడవలవి నేరుగా వచ్చి 11,20,000 క్యూసిక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది. కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు?
అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి. అదే కాలం గాని కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకొని పోయేది. ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకుని ఆ గుర్తులు కలర్లు వేసుకుని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది. అంటే వీళ్లకు పడవలుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది తప్పవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు? ఇప్పుడు బుడమేరులో గంట్లు పెడతారు. ప్రకాశం బ్యారేజీ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని కూల్చేయాలని ప్రయత్నం చేస్తారు. ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. మళ్ళా ఆ సాక్షి పేపర్లో మన మీద విషయం కప్పుతారు. వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈ రోజు వీళ్ళ ఇష్ట ప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు. వీలైతే సహాయం చేయడికే వచ్చాడు. మొన్న కూడా వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు లేదా? ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చాడా? ఒకరికి ఒక మంచినీళ్ళు ఇచ్చారా? విజ్ఞాన కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు. ఆ పిల్లలు ఇస్తున్నారు ఈ రోజు. కనీసం ఇలాంటి పనులు చేశారా? ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వచ్చారా ఇక్కడికి? ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా? ఇది ఒక రాజకీయ పార్టీ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఆ సాక్షి పేపర్ చూస్తా ఉంటారు, నిద్ర లేస్తే విషం కప్పుతున్నారు, విషం కప్పే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు ఏమనలైతే నాకైతే అర్థం కాల. వాళ్ళు మీరు నమ్మరు. నేనేమంటున్నానంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉంది. మీరు నమ్మడం లేదు కానీ ద్రోహం చేస్తున్నారు. అది నా బాధ. మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇలాంటి దుర్మార్గులు చేసే పని వల్ల మన రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తా ఉంది, మనకు జరిగే మంచి జరగకుండా పోయే పరిస్థితి వస్తా ఉంది. సోషల్ మీడియాలో కూడా ఫేక్ పోస్టులు పెడుతున్నారు. ఒకటనే కాకుండా మీరు నమ్మరు తమ్ముడు, కానీ వాళ్ళు చేసేది ఏ ఒక్కరో ఇద్దరును నమ్మించి మోసం చేయాలని కుట్రలు చేస్తున్నారు. మనం అంతా పని చేయాలని మనం పోతున్నాం, వీళ్ళు కుట్రలు చేయాలని వీళ్ళు వస్తున్నారు. అక్కడి నుంచి రాత్రింబగుళ్ళు పనిచేసి ఎంత డబ్బైనా పర్వాలేదు మిమ్మల్ని ఆదుకోవాలని ముందుకొచ్చా. అవన్నీ చేశా. 9వ రోజు ఇంకో thank you అమ్మా, thank you అమ్మా. ఆ రోజు అవస్థ పెట్టేవాళ్ళు ఈసారి అది లేకుండా ఆ పని కూడా చేస్తాను. ఇది
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి కోరుకుంటున్నాం మేము. మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
thank you అమ్మా. దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకోమ్మా.
అయితే చేస్తున్నారు, హెల్ప్ బాగా చేస్తున్నారు సార్. మీ ఆరోగ్యం కూడా చూసుకోండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
Thank you.
Audio Jungle. Audio Jungle.